ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, స్నానం చేసే నీళ్ల బకెట్లో ఇవి కలుపుకొని స్నానం చేయండి, దరిద్రం మొత్తం తొలగటం ఖాయం అని అంటే చాలా చిన్న పరిహారమే తెలియచేస్తాను. Very very simple. ఇదేమి ఈ వారమే చేయాలి, ఈ సమయానికే చేయాలి అన్నది ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఇన్నిసార్లు చేయాలి అని కూడా ఏమీ లేదు. ఎప్పుడైనా ఒకరోజు చేయండి. కనీసం ఐదు యాలక్కాయలు ఇలాచీలు అనేవి తీసుకొని కొంచెం నీళ్ళల్లో ఐదు యాలక్కాయలు వేసి స్టవ్ మీద పెట్టి కొంచెం మరిగించండి. ఆ తర్వాత ఆ నీళ్ళని వడకట్టండి. వడకట్టిన తర్వాత వడకట్టిన ఆ నీళ్ళని మీరు స్నానం చేసే బకెట్లో, బకెట్ నీళ్ళల్లో ఈ నీళ్ళని కలపండి చాలు. అంటే యాలక్కాయలు వడకపెట్టినటువంటి నీరు వడకట్టిన తర్వాత ఆ నీటిని స్నానం చేసే బకెట్లో కలుపుకొని స్నానం చేయండి. ఆ విధంగా గనక చేశారు అని అంటే ఎవరైనా ఒకవేళ దారిద్ర్యంతో బాధపడుతున్నాము అని గనక సఫర్ అయ్యేట్టయితే వాళ్ళు ఇలా చేశారంటే దారిద్ర్యము అనేది దూరమైపోతుంది నాన్న. దారిద్ర్యము దూరమైపోతుంది అని అంటే, దారిద్ర్యము అని అంటే ఏదో ఒక్క ఆర్థికంగా ఒకటనే కాదు, ఏదైనా కావచ్చు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాడు కావచ్చు, లేదా ఇంకేదైనా పనులు అనుకుంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళితే ఆ పనులు అవ్వట్లేదమ్మా అనుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఎంత కష్టపడ్డా ఇలాగే ఉంటున్నాను ఎదుగు బొదుగు లేదని బాధపడేవాళ్ళు కావచ్చు. వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా ఈ ప్రక్రియని, ఈ రెమెడీని, ఈ పరిహారంని ఆచరించవచ్చు నాన్న. వీళ్ళే చేయాలి అని కానీ, ఫలానా రోజే చేయాలి అని కానీ, ఫలానా సమయమే చేయాలి అని కానీ, ఇన్ని రోజులు చేయాలి, ఇన్ని వారాలు చేయాలి అని కానీ ఏమీ లేదమ్మా. మీరు అలా వడగట్టిన తర్వాత మళ్ళీ ఆ యాలక్కాయలు అనేటువంటివి మీ ఇష్టం, మీరు మామూలుగా యూజ్ చేస్తే చేసుకోవచ్చు, దానికి ఏ ఆక్షేపణ లేదు. ఉడకబెట్టినటువంటివి ఉట్టివి అవి తిన్నా పర్వాలేదు, ఏదైనా ఒక తీపి పదార్థం చేసుకున్నామనంటే అందులో వేసినా పర్వాలేదు. అది తిరిగి మీరు నోట్లో వేసుకొని వాడచ్చు, వాడకూడదు నేను కాదు. ఈ నీటిని మాత్రం వడకట్టి ఆ నీటిని మాత్రం స్నానం చేసే బకెట్లో వేసుకొని పోసుకొని స్నానం చేయటం మంచిది. ఫలానా రోజే చేయాలి అని చెప్పేసి కూడా ఏమీ లేదమ్మా. మనసు కష్టము అనిపించినా, ఏ ఏ పనులు అవ్వట్లేదు అని బాధపడుతూ ఉన్నా, లేదా ఏ అంతు చిక్కని సమస్యలు అని అంటారు, అది అనారోగ్యం కావచ్చు, ఆర్థికం కావచ్చు, ఏదైనా సరే అంతు చిక్కని సమస్యలతో సఫర్ అవుతూ ఉన్నా వాళ్ళు తప్పనిసరిగా ఈ చిన్న ప్రక్రియ అనేది ఆచరించండి. ఎప్పుడన్నా ఒక్కరోజు ఆచరించి చూడండి చాలు, చక్కని ఫలితము అనేటువంటిది పొందగలుగుతారు నాన్న. డెఫినెట్గా చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.